వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వ అనుకుంటుంది తన ఫోన్ తీసుకొని, ఏంటి ఈ నాగుగాడేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, అసలు ఆ భూమిని ఫినిష్ చేశాడా లేదా అని చెప్పి ఈ నాగుకు ఫోన్ చేయాలి అని చెప్పి మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఈసారి అయినా లిఫ్ట్ చేస్తాడో లేదో అన్నట్టుగా. మరోపక్క భూమి దగ్గర ఫోన్ ఉంటుంది కదా నాగుది. ఇక తనేమో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది, రెండు లక్షలు ఎలా ఏర్పాటు చేయాలి, నాగుకి ట్రీట్మెంట్ ఎలా ఇప్పించాలి అన్నట్టుగా. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవడంతో భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అయితే తను మాట్లాడకుండా మాటలు వింటుందన్నమాట. ఇటేమో అపూర్వ మాట్లాడుతుంది, రే ఎక్కడ చచ్చావరా, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు, చంపేసావా లేదా, జాగ్రత్తగా దాని శవాన్ని మాయం చేసావా లేదా, చెప్పురా మాట్లాడమేంటి అని చెప్పి అపూర్వ అంటూ అరుస్తూ ఉంటుంది. భూమి ఓహో నా చావు కోసం ఎదురు చూస్తున్నావా అని చెప్పి అన్నంతోని అప్పుడు అపూర్వ వాడి ఫోను నీ దగ్గర ఎందుకుంది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అప్పుడు భూమి ఫోను నా దగ్గర ఉండడం సమస్య కాదు, అసలు నీ సమస్య ఏంటి, ఎందుకు నా వెనకాల పడుతున్నావు, నన్ను చంపాలని చూస్తున్నావు, నీకు నాకు ఏం శత్రుత్వం ఉందని నా వెనకాల పడుతున్నావు, వద్దులే కానీ వస్తున్నా నేరుగా మాట్లాడుకుందాం, మీ ఇంటి వాళ్ళ ముందే తేలుస్తా నీ సంగతి, సమస్య ఏంటనేది నీ వాళ్ళ ముందే చెప్దు, రెడీగా ఉండు వస్తున్నా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది భూమి. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. పక్క భూమి చేరుకుంటుందన్నమాట శరత్చంద్ర ఇంటికి. మెయిన్ డోర్ అట్లా ఓపెన్ చేస్తుంది. ఇక మా అమ్మ ఇంటికి వచ్చానన్న సంతోషంలో చాలా భూమి చాలా ఆనందంగా ఉంటుంది. తన మొహంలో ఆనందం కనిపిస్తూ ఉంటుంది. ఇక తన రక్తం ఇంటికి వచ్చింది అన్న ఫీలింగ్, ఒకలాంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది అనమాట శరత్చంద్రకి. ఆయనేమో బుక్ చదువుతూ ఉంటారు, ఎవరు వచ్చారు అన్న ఫీలింగ్ తనకు కలుగుతూ ఉంటుంది. ఇటేమో అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది.